Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మన రాష్ట్రంలో టమాటా ధరలు ఎంత పడుతున్నాయి, బయట రాష్ట్రాల్లో టమాటా ధరలు ఎంత పడుతున్నాయి, మన రాష్ట్రాల నుంచి రోజుకు వచ్చేసి అప్రాక్స్గా ఎన్ని వెహికల్స్ అయితే లోడ్ అవుతున్నాయి, దాని గురించి అయితే ఈ వీడియోలో పూర్తిగా వివరంగా ఎవరు చెప్పలేనంత విధంగా మీకు అర్థమయ్యే విధంగా అయితే తెలియచేస్తాను. ముందుగా మన రాష్ట్రాల నుంచి అయితే రోజుకు వచ్చేసి ఆంధ్ర కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, రెండు రాష్ట్రాల మీద వచ్చేసి రోజుకు వచ్చేసి ఆరు వందల వెహికల్ నుంచి ఏడు వందల వెహికల్స్ దాకా అయితే అప్రాక్స్గా అయితే ఆ లోడింగ్ అయితే వెళ్తున్నాయి బయట రాష్ట్రాలకి. మన అన్ని మార్కెట్లు కోలారు, చింతామణి, మదనపల్లి, కలకాడ, వడ్డేపల్లి, పలమనేరు, బాగేపల్లి, పుంగునూరు, మైసూరు, చిక్కబల్లాపూరు, కడూరు అంతా టోటల్ కర్ణాటక, టోటల్ ఆంధ్రప్రదేశ్ మొత్తం కలిపి రోజుకు వచ్చేసి అప్రాక్స్గా ఆరు వందల నుంచి ఏడు వందల వెహికల్స్ అయితే ఇన్ని వెహికల్స్ బయట రాష్ట్రాలకైతే బయట రాష్ట్రాలకి లోడింగ్ చేసుకొని వెళ్తున్నాయి. ఇది అప్రాక్స్ మాత్రమేనండి, ఇంతకంటే ఒక యాభై అటు ఇటుగా ఉంటుంది. కానీ ఇదైతే పక్కా, ఈ ఫిగర్ అయితే మటుకు పక్కా ఇన్ని వెహికల్స్ అయితే బయట రాష్ట్రాలకి అయితే వెళ్తున్నాయి. మీరు కావాలంటే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా, మండి వాళ్ళు ఉన్నా కనుక్కోండి. కనుక్కొని మొత్తం టోటల్ చేసుకొని మీరే కన్ఫర్మ్ చేసుకోండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇన్ని వెహికల్స్ అయితే వెళ్తున్నాయి. ఇది దీంట్లో అయితే ఎటువంటి డౌట్ అయితే లేదు. ఇదైతే పక్కాగా నేను చెప్పగలను రాసి మన ఇన్ని వెహికల్స్ అయితే డైలీ వెళ్తున్నాయి. ఇంతకంటే ఇంకా ఎక్కువే కానీ తగ్గడానికైతే లేదు. అన్న ఇన్ని వెహికల్స్ వెళ్తున్నాయి కదా, మరి రేటు ఎందుకు డౌన్ అవుతుంది అన్న అని చాలామంది డౌట్ ఉంటుంది వాళ్ళకైతే. దానికి కూడా ఇప్పుడు ఈ వీడియోలో అయితే వివరంగా వివరిస్తాను. ఈ వీడియో అయితే కొంచెం లెంతీగా ఉంటుంది, అర్థం చేసుకోగలరు రైతన్నలు. సింపుల్గా చెప్పాలంటే కొంతమందికి అర్థమైద్ది, కొంతమందికి అర్థం కాదు. ఏదో వీడియోలో సగంలో కట్ చేసి అయిపో అంటే కట్ అయినట్టు ఉంటుంది, అర్థం కాదు. దాని గురించి కొంచెం లెంతీగా ఉంటుంది. ఇంకా ముందుగా అయితే మన మార్కెట్లు చూద్దాము. మన మార్కెట్లో వచ్చేసి కోలారు కానివ్వండి, మదనపల్లి కానీ, అంగళ్ళు, అనంతపురం, కలకాడ, కలికిరి, ఈ అన్ని మార్కెట్లో వచ్చేసి ఇరవై ఐదు కేజీల బాక్సు క్యాలిక్యులేషన్ చేస్తే ఒక కేజీ వచ్చేసి ఇరవై మూడు రూపాయల నుంచి ముప్పై రెండు రూపాయల దాకా అయితే పడుతుంది టాప్ ధరలో. Twenty three rupees to thirty three thirty two rupees దాకా అయితే పడుతుంది. Twenty five to twenty seven K G box అంటే క్వాలిటీని బట్టి ఒక్కొక్క మార్కెట్లో ఇరవై మూడు పడుతుంది, ఒక్కొక్క మార్కెట్లో ఇరవై ఐదు పడుతుంది, ఒక్కొక్క మార్కెట్లో ఇరవై ఎనిమిది పడుతుంది, ఒక్కొక్క మార్కెట్లో ముప్పై పడుతుంది, ఒక్కొక్క మార్కెట్లో ముప్పై రెండు పడుతుంది. టాప్ అంటే ముప్పై రెండు రూపాయలు ఒక కేజీ టమోటా అయితే మన దగ్గర కొనుగోలు చేస్తున్నారు. ఇరవై మూడు నుంచి ముప్పై రెండు రూపాయల మధ్య అయితే బయ్యర్స్ అయితే కొనుగోలు చేస్తున్నారు మన రాష్ట్రాల్లో. ఇంకా తర్వాత బయట రాష్ట్రాల్లో చూసుకుంటే ఛత్తీస్గఢ్లో వచ్చేసి ఇరవై ఆరు రూపాయలకు అమ్ముతున్నారు top quality twenty six rupees. ఉత్తరప్రదేశ్లో వచ్చేసి ముప్పై ఎనిమిది రూపాయల దాకా అమ్ముతున్నారు ఒక కేజీ టమోటా. ఢిల్లీలో వచ్చేసి హైబ్రిడ్ వచ్చేసి నలభై ఎనిమిది రూపాయలు, నాటుకాయలు వచ్చేసి ముప్పై రెండు రూపాయల దాకా అయితే పడుతుంది ఒక కేజీ టమోటా. జార్ఖండ్ వచ్చేసి ముప్పై రెండు రూపాయలు ఒక కేజీ టమోటా. మహారాష్ట్ర వచ్చేసి ఒక కేజీ ఇరవై ఎనిమిది రూపాయలు. హిమాచల్ ప్రదేశ్ వచ్చేసి ఒక కేజీ ముప్పై రెండు రూపాయలు. మధ్యప్రదేశ్ వచ్చేసి ఒక కేజీ ఇరవై ఎనిమిది రూపాయలు. బీహార్ వచ్చేసి ఒక కేజీ నలభై రూపాయలు. హర్యానా వచ్చేసి ఒక కేజీ ముప్పై ఆరు రూపాయలు. వెస్ట్ బెంగాల్ వచ్చి ఒక కేజీ ముప్పై ఎనిమిది రూపాయలు. గుజరాత్ వచ్చేసి ఒక కేజీ నలభై రూపాయలు. అంటే బయట రాష్ట్రాల్లో ప్రతి ఒక్క రాష్ట్రంలో చూసుకున్న ఇరవై ఆరు రూపాయల నుంచి నలభై రూపాయల దాకా అయితే కొనుగోళ్ళు జరుగుతున్నాయి హోల్సేల్గా. అంటే twenty six rupees to forty rupees దాకా అయితే అరౌండింగ్ ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క ధరలు పలుకుతున్నాయి. అంటే ఇరవై ఆరు రూపాయల నుంచి నలభై ఆరు రూపాయల దాకా అయితే కొనుగోలు జరుగుతున్నాయి అక్కడ ఆ రాష్ట్రాల్లో. మన రాష్ట్రాల్లో ఎంత కొంటున్నారు? ఒక కేజీ వచ్చేసి ఇరవై మూడు రూపాయల నుంచి ముప్పై రెండు రూపాయల దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు. అంటే అప్పుడు కేజీ దగ్గర ఎంత వేరియేషన్ అయింది? ఇంకా మొత్తం ట్రాన్స్పోర్టు, లోడింగు, అన్లోడింగు ఛార్జీ కలిపితే మన దగ్గర ముప్పై నాలుగు రూపాయలకైతే ఒక కేజీ టమోటా కొనుగోలు చేస్తున్నారు. వన్ కేజీ థర్టీ ఫోర్ రూపీస్కి అయితే కొనుగోలు చేస్తున్నారు. మొత్తం ట్రాన్స్పోర్టు అంత మొత్తం ఏ టు జెడ్ అన్ని ఖర్చులు వేస్తే ముప్పై నాలుగు రూపాయలు అవుతుంది ఒక కేజీ టమోటా. అక్కడ వచ్చేసి కొన్ని రాష్ట్రాల్లో అయితే పర్వాలేదు, కొన్ని రాష్ట్రాల్లో వచ్చేసి ముప్పై రెండు రూపాయలు, ఇరవై ఆరు రూపాయలు కొన్న దానికంటే తక్కువగా అమ్మ అమ్ముడు పోతున్నాయి. అంటే వీళ్ళు ఇక్కడ ముప్పై నాలుగు కొంటే అక్కడికి వచ్చేసరికి ఆడికి వెళ్ళేసరికి కాయ క్వాలిటీ లేకపోవటం వల్ల, లేకపోతే కొంచెం డ్యామేజ్ అవ్వటం వల్ల ఇరవై ఆరు రూపాయలు, ముప్పై రెండు రూపాయలు, ముప్పై రూపాయలు, ఇరవై ఎనిమిది రూపాయలు, ఇరవై తొమ్మిది రూపాయలు ఇలా అయితే కొనుగోలు జరుగుతున్నాయి. ఎక్కడో ఒకటి రెండు రాష్ట్రాల్లోనే కొన్న కొనుగోలు కంటే కొంచెం ఎక్కువ ధరలకి అమ్ముతున్నారు. కానీ ఇంకా మిగతా రాష్ట్రాల్లో వచ్చేసి ఇక్కడ కొన్న ధర కంటే అక్కడ కొనుగోళ్ళు తక్కువగా ఉన్నాయి. ఇక్కడ ముప్పై నాలుగు రూపాయలకు కొంటే అక్కడ ఇరవై ఆరు రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రెండు రూపాయలు అయితే నడుస్తుంది. అంటే ఒక కేజీకి వచ్చేసి రెండు రూపాయల నుంచి మూడు రూపాయలు అయితే లాస్ అయితే వస్తుంది బయ్యర్స్కి. దానివల్లే ఇక్కడ ఏమంటే తక్కువ రేటుకి కొనుగోలు చేస్తున్నారు. అంటే కావాలనే క్వాలిటీ ఎంత బాగున్నా కానీ కావాలనే తక్కువ రేటుకి కొనుగోలు చేస్తున్నారు. వాళ్ళకి లాస్ వస్తుందంటే కేజీ దగ్గర మూడు రూపాయలు రెండు రూపాయలు అంటే అర్థం చేసుకోండి. ఒక బాక్స్ దగ్గర వచ్చేసి ఈ ముప్పై కేజీల బాక్స్ దగ్గర వచ్చేసి అరవై రూపాయలు, అదే వంద బాక్సులు అయితే ఆరు వందల రూపాయలు. అట్లాగా క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక్క లోడుకి వచ్చేసి ఎనిమిది వందల బాక్సులు, దగ్గర దగ్గర ఒక లోడు దగ్గర అప్రాక్స్గా ఒక నలభై నుంచి యాభై వేలు, నలభై నుంచి యాభై అరవై వేలు దాకా అయితే లాస్ వస్తుంది. దానివల్లే వీళ్ళు ఏమంటే కొంచెం తక్కువ కొనుగోలు చేస్తున్నారు. ఆ లాస్ని కవర్ చేయడానికి ఇంక మిగతా వేరే రాష్ట్రాలకు పంపించుంటారు కదా, దాంట్లో కొంచెం కవర్ అవటం వల్ల ఏదో అట్లాగా నలభై యాభై వేల్లో బయటపడుతున్నారు వాళ్ళు లాస్తో. అందుకని చెప్పేసి కావాలని కొంచెం తగ్గించి కొనుగోలు చేస్తున్నారు. దానికి తోడు స్టాక్ ఎక్కువ వస్తుంది. ఇంకా వర్షాల విషయం తెలిసిందే, ప్రతి ఒక్కరు రోజు చెబుతున్నదే. వర్షాల ఎఫెక్ట్ వల్ల అయితే అమ్మకాలు అనేది బాగా స్లోగా ఉన్నాయి. మెయిన్ ఏమంటే ప్రతి చోట బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు బంద్ ఉన్నాయి, హోటళ్ళు బంద్ ఉన్నాయి, బయట జనాలే తిరగట్లేదు. అంతసేపు అయితే వర్షాలు పడుతున్నాయి కొన్ని రాష్ట్రాల్లో. కొంచెం ఈ వర్షాలు తగ్గి కొంచెం నార్మల్ అయితే కొంచెం స్టాండర్డ్గా ఉండొచ్చు మార్కెట్ ధర అయితే. ఇప్పుడున్న రేట్లు అయితే ఇలాగే కంటిన్యూ అవ్వచ్చు. కొంచెం తగ్గినా కానీ మినిమం అయితే రేట్లు ఉంటాయి ఆగస్టులో, మీరు ఎవరు భయపడొద్దు. మినిమం రేట్లు అయితే ఉంటాయి. ఎప్పటికప్పుడు తోట వచ్చిందా ఎమ్మట కాయలు తీసుకొని వచ్చి అమ్ముకొని వెళ్ళిపోండి. తగని తోటలు అయితే ఉంచొద్దు, ఈ రోజు పెరిగిద్ది రేపు పెరిగిద్ది అని. రే రేపు ఏమైద్ది అనేది ఎవరు చెప్పలేదు. ఇది ఓన్లీ అక్కడ జరుగుతున్న ప్రజెంటు అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ మాత్రమే మనం వివరించాము, అంతేగాని ఇదేమి నా సొంత క్రియేషన్ క్రియేషన్ ఏం కాదు. మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి. మీరు ప్రజెంట్ రేట్లు అక్కడేం నడుస్తున్నాయి, మనకి ఇక్కడేం నడుస్తున్నాయి, కేజీ ఎంత పడుతుంది, అక్కడ ఎంత పడుతుంది, ఇక్కడ ఎంత పడుతుంది, మీరే కంపేర్ చేసుకోండి, మీకే అర్థమైద్ది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ నాకు ఒకటే అండి, ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ ఇస్తే నాకు ఎంతో సపోర్ట్ ఉంటుంది. Thank you for watching.